అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు గురుపౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజున బాబాకు సంబంధించిన కొన్ని విషయాలను అలాగే కొన్ని కథలను తెలుసుకుంటే చాలు, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పేరు ఏదైనా రూపం ఏదైనా అన్ని జీవుల్లోనూ ఉన్న ఆత్మ ఒక్కటే. సబ్కా మాలిక్ ఏక్ అంటూ తనని ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలో భక్తులకి దర్శనమిస్తూ అన్నింటా తానేనని నిరూపించిన కలియుగ ప్రత్యక్ష దైవం సాయిబాబా. తన పదహారవ ఏట ఒకసారి, ఇరవై ఏట ఒకసారి షిరిడీలో అడుగుపెట్టి అరవై ఏళ్ల పాటు షిరిడీలో సంచరించిన దేవదేవుడు సాయిబాబా. అతని జన్మ రహస్యాలు ఎవరికీ తెలియవు, కానీ అతని జీవిత విశేషాలు అందరూ తెలుసుకోదగినవి. షిరిడీ మహారాష్ట్రంలో ఓ చిన్న గ్రామం ఉంది. అప్పుడే తెలతెలవారుతుంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు. మారుతి మందిరంలో పువ్వులు కోసుకొని పూజ చేసుకొని ఇంటి నుంచి బయలుదేరింది ఓ వృద్ధురాలు. అడుగులో అడుగు వేసుకుని మెల్లగా నడుస్తుంది. ఉదయిస్తున్న సూర్యుడి వలె చూడాలనుకుందామె. పైకి తలెత్తి చూసింది. వేప చెట్టు మీదుగా ఉదయిస్తున్న సూర్యుడితో పాటు ఆ చెట్టు కింద ధ్యానంలో ఉండి సూర్యుడిలా వెలిగిపోతున్న ఓ యువకుడు కనిపించాడు ఆమెకి. కనిపించిన ఆ యువకుడికి పదహారేళ్ల వయసు ఉంటుంది. తెల్లటి పొడుగాటి కపీని ధరించాడతను. తలకి టోపీలా రుమాలు చుట్టి ముడివేశాడు. భుజాన జోలె వేలాడుతుంది. ఎడమవైపున సటకా ఉంది. ఎవరితడు? పట్టి పట్టి చూసిందామె. ఈ ఊరివాడు కాదు, మరెక్కడవాడు? ఎక్కడవాడైతేనేం ముస్లిం అయితే ఉండేందుకు మసీదు ఉంది, హిందువైతే ఉండేందుకు మారుతి మందిరం ఉంది. అక్కడెక్కడా ఉండక ఈ వేప చెట్టు కింద ఉన్నాడే పాపం బాబు అని పిలవబోయింది. అయితే ఆ మాట బాబాగా ఆమె నోటిని వెంట వెలువడింది. బాబా అంటే తండ్రి అని అర్థం. బాబా కళ్ళు తెరిచి చూశాడు. కరుణతో చూశాడు ఆమెని. చల్లగా అనిపించింది ఆమెకి. నీ పేరేమిటి అడిగింది. దానికి నవ్వాడు బాబా. పేరడిగితే నవ్వుతావేమిటి? నీ పేరేమిటి రెట్టించిందామె. నువ్వు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతా అన్నాడు బాబా. మాటకారివే అంది ఆమె. నవ్వింది. ఏ ఊరు మీది? అన్ని ఊళ్ళు నావే. అవునా, మరి నీ తల్లిదండ్రులు ఎవరు? సమాధానంగా ఆకాశాన్ని చూపించాడు బాబా.
అల్లా మాలిక్ అన్నాడు. వేప చెట్టు కింద చూడముచ్చటగా ఓ కుర్రాడు అతనితో మాట్లాడుతూ, ఆమె ఏమై ఉంటుంది అక్కడ? దారిన పోతున్న వారంతా చుట్టూ మూగారు. ఏమిటవ్వా, ఎవరితను అడిగారు. అల్లా మాలిక్ అంది. ఆకాశాన్ని చూపించింది. ఆమెను నవ్వుతూ చూశాడు బాబా. కళ్ళు మూసుకున్నాడు. ధ్యానంలో మునిగిపోయాడు. పదండి పదండి. వృద్ధురాలతో పాటుగా అంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధ్యానముద్రలో బాబా మిగిలిపోయాడక్కడ. పగలు లేదు, రాత్రి లేదు, ఎప్పుడూ బాబా ధ్యానిస్తూ కనిపించేవాడు. పలకరించినా వినిపించుకునేవాడు కాదు. ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణికిపోతూ కూడా బాబా ధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఎవరు బిడ్డడో తెలియదు. అహర్నిశలు ఆకలి మాటి మర్చిపోయి అలా కూర్చున్నాడంటే అయ్యో అనుకున్నారు గ్రామస్తులు. జాలి చెందారు. ఇంత అన్నం తెచ్చి పెట్టారు, రొట్టెలు పెట్టారు. కళ్ళు తెరిచినప్పుడు చూస్తాడని ఆశ, ఆకలి వేసినప్పుడు తింటాడని ఆశ. అయితే బాబా కళ్ళు తెరవటం, వాటిని చూడటం జరిగినా ఎన్నడూ వాటిని పట్టించుకోలేదు. తినాలన్న ధ్యాసే ఉండేది కాదు అతనికి. అన్నాన్ని, రొట్టెల్ని చీమలు పట్టేవి, కుక్కలు పిల్లలు పీక్కుని తినేవి, పోట్లాడుకునేవి. అప్పుడు పట్టించుకునేవాడు, సర్ది చెప్పేవాడు వాటికి. అవి తినగా మిగిలింది తిని కృతజ్ఞతగా వాటిని చూసేవాడు, ప్రేమగా వాటిని నిమిరేవాడు. షిరిడీ ఆలయాల్లో ఖండోబా ఆలయం చెప్పుకోదగింది. వీరభద్రుడు గ్రామదేవత ఖండోబాగా వెలిశాడని చెబుతారంతా. అక్కడ పూజారి పేరు మహల్సాపతి. ఖండోబా పరమభక్తుడు. అతనికి బాబాని గురించి ఖండోబాని అడిగి తెలుసుకోవాలనిపించింది. ఖండోబా జాతర జరుగుతుంది. డప్పుల దరువులతో షిరిడి మారుమోగుతుంది. పిల్లలు పెద్దలు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఆటలాడుతూ ఆనందిస్తున్నారు. ఖండోబా ఆవహించాడేమో గణాచారి ఊగిపోసాగాడు. ఊగిపోతున్న గణాచారిని అంతా ప్రశ్నించారు. భూత భవిష్యత్ వర్తమానాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇదే సరైన సమయం, బాబా ఎవరన్నది ఇప్పుడు తెలిసిపోతుంది అనుకున్నాడు మహల్సాపతి. అనుకుని గణాచారు కాళ్ళు కడిగాడతను. ధూపం వేసి అడిగాడెలా, వేప చెట్టు కింద ధ్యానం చేస్తూ కూర్చుంటున్నాడే ఓ కుర్రాడు, అతను ఎవరు? సమాధానంగా పరుగు తీశాడు గణాచారి. అతన్ని అనుసరించిన వారంతా వేప చెట్టు దగ్గరకు చేరుకున్నాడతను. అప్పుడక్కడ బాబా లేడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఇక్కడ తవ్వండి చెప్పాడు గణాచారి. వేప చెట్టు కింద చూపించారు. ఖండోబా చెబితే చేయాల్సిందే, ప్రశ్నించేందుకు అవకాశం లేదు. గ్రామస్తులు అందరూ కలిసి తవ్వారు. ముందు బండరాయి తగిలింది. దాన్ని పక్కకు తొలగించండి చెప్పాడు గణాచారి.
ఆ బండరాయిని తొలగించారు. రాతి పలకను తొలగిస్తూ కింద కనిపించిన దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. పలక కింద పెద్ద సొరంగం ఉంది. కిందకి వెళ్లేందుకు మెట్లు ఉన్నాయి. మహల్సా పట్టుపాటుగా అంతా మెట్ల కింద నుంచి కిందకు దిగారు. చూస్తే కింది భూగర్భంలో నాలుగు వైపులా నాలుగు దీపాలు ఉన్నాయి. ప్రమిదల్లో వెలుగుతూ కనిపించాయి. జపమాలలు కూడా ఉన్నాయి అక్కడ. అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కారం చేసుకున్నారు. అంతలో అక్కడికి ఎక్కడి నుంచి వచ్చాడో బాబా పరుగు పరుగున వచ్చాడు. ఎవరు ఎవరు చేశారిదంతా అడిగాడు. గణాచారి దగ్గర నుంచి సమాధానం లేదు. అతను స్పృహ కోల్పోయాడు. దీనికంతటికీ తనే కారణమని మహల్సా చెప్పలేకపోయాడు. భయపడ్డాడతను. ప్రజలు కూడా తలదించుకున్నారు. ఇది నా గురుస్థానం, మహాపవిత్రమైనది, బంద్ కరు, మూసేయండి అరిచాడు బాబా. సొరంగం మూసేశారు. రాతి పలక మీద బండరాయిని యథాతథంగా నిలిపి ఉంచారు. వేప చెట్టు కింద ఇంత పెద్ద సొరంగమా? ఎప్పుడు తవ్వారు? ఎవరు తవ్వారు? దీనిని తన గురుస్థానం అంటున్నాడు బాబా. అంటే బాబాకి గురువు ఎవరో ఉండి ఉంటారు. అయితే ఆ గురువు ఎవరు? అసలింతకీ ఈ బాబా ఎవరు? బాబాని ప్రశ్నలు గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. మహల్సాపతి కూడా పదే పదే అడిగాడు. అన్నింటికీ బాబా సమాధానం ఒకటే, అల్లా మాలిక్. ఆ రాత్రి గడిచింది. మర్నాడు తెల్లారింది. వేప చెట్టు కింద బాబా లేడు. ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. ఈ సంఘటన పద్దెనిమిది వందల యాభై నాలుగులో జరిగింది. మూడేళ్లు అలా గడిచిపోయాయి. ఈ మూడేళ్ల కాలంలోనూ షిరిడీలో బాబా దర్శనమే లేదు. ఎవరికీ కనిపించలేదతను. ఎక్కడ ఉన్నాడో, ఏమైపోయాడో విచారించి విచారించి తర్వాత మానుకున్నారంతా. బాబాని మర్చిపోయారు. అతని పేరు చాంద్ పాటిల్. బాగా డబ్బున్నవాడు. దూప్గాంలో నివసిస్తున్నాడు. ఔరంగాబాద్కి వెళ్తూ వెళ్తూ తన గుర్రాన్ని పోగొట్టుకున్నాడు అతను. దాని పేరు బిజిలీ. రెండు నెలలుగా కనిపించట్లేదు. రాత్రి పగలు వెతుకుతూనే ఉన్నాడు. అయినా ఫలితం లేదు. జీను భుజం మీద ఉంచుకుని మరీ వెతుకుతున్నాడు. దొరుకుతుందని ఒక చిన్న ఆశ. బిజిలీ కనిపిస్తుంది, కనిపించి తీరుతుందని నమ్మకం. ఆ నమ్మకంతోనే ఏలగంగ నదీ తీరానికి చేరుకున్నాడతను. అక్కడి మామిడి తోపులోకి ప్రవేశించాడు. బిజిలీ కోసం అటు ఇటు చూస్తూ నడవసాగాడు. ఓ మామిడి చెట్టు కింద కూర్చొని బాబా కనిపించాడు అతనికి. తలకి గుడ్డ చుట్టుకుని ఉండి మాసిన కఫీతో కనిపించాడు బాబా. పకీర్లా ఉన్నాడు. అయినా బాబా ముఖం వెలిగిపోతుంది. చూస్తున్న కొలది చూడాలనిపిస్తుంది. అప్రయత్నంగానే చేతులు జోడించాడు చాంద్ పాటిల్. బాబాకు నమస్కరించాడు. నవ్వాడు బాబా. ఆవో చాంద్ పాటిల్, ఆవో అన్నాడు. ఆ పిలుపుకు ఆశ్చర్యపోయాడు చాంద్ పాటిల్.
తన పేరు ఈ పకీరుకి ఎలా తెలిసింది? ఇదివరకు ఎప్పుడూ ఇతన్ని నేను చూడలేదే, తెలిసిన జ్ఞాపకం కూడా లేదు. మరి పేరు పెట్టి తన్ని పిలిచాడేంటి? ఇదెలా సాధ్యం అని ఆలోచనలో పడిపోయాడు. ఆలోచన నుంచి ఇంకా తేరుకొనక మునిపే మళ్ళీ ఇలా అన్నాడు బాబా. తప్పిపోయిన గుర్రం కోసం వెతుకుతున్నావు కదూ, నీ బిజిలీ కూడా నీ కోసం వెతుక్కుంటుంది. తన కోసం నువ్వెంత బాధపడుతున్నావో అది కూడా నీ కోసం అలాగే బాధపడుతూ ఉంది. ఈసారి ఇంకా ఆశ్చర్యపోయాడు చాంద్ పాటిల్. బాబా అన్నాడు. ఎవరో ఆ పేరును పలకమన్నట్టుగానే పలికాడు అతను. ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది నా బిజిలీ అడిగాడు పాటిల్. అక్కడ ఉంది, వెళ్ళి చూడు అన్నాడు బాబా. చెట్ల గుబుర్ల వైపు చేయెత్తి చూపించాడు. బాబా చూపిన వైపుగా పరుగందుకున్నాడు పాటిల్. కాళ్ళు తడబడి ఓ చోట పడిపోవాల్సింది, కానీ నిలదొక్కున్నాడు. మళ్ళీ పరుగందుకున్నాడు. పరుగుతీస్తూ పరుగుతీస్తూ ఎక్కడ ఎక్కడ నా బిజిలీ అనుకుంటూ అటు ఇటు చూస్తున్న పాటిలకి ఓ చోట గడ్డి మేస్తూ బిజిలీ కనిపించింది. బిజిలీ అని గట్టిగా కేక వేశాడు పాటిల్. ఆ కేకకి తలెత్తి చూసింది బిజిలీ. తన యజమాని ఆనందంగా పెద్దగా సకిలించింది. బిజిలీ దగ్గరగా చేరుకున్నాడు పాటిల్. దాని మెడను వాటేసుకున్నాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. పోయిందనుకున్న గుర్రం దొరికింది. ప్రాణం లేచొచ్చినట్టుంది. అంతకన్నా కావలసింది ఏముంది? ఎలా తప్పిపోయావు బిజిలీ? ఇక్కడెలా ఉన్నావు అడిగాడు పాటిల్. సమాధానంగా ముందుకు నడిచింది బిజిలీ. దాన్ని అనుసరించాడు పాటిల్. నడిచి వచ్చి బాబాకి ఎదురుగా నిలిచింది బిజిలీ. పెద్దగా సకిలించింది. పాటిల్ కోసం బెంగ పెట్టుకున్నావు, వచ్చాడు కదా, చూశావు కదా, ఆనందంగా ఉందా నవ్వుతూ అడిగాడు బాబా. ఉందన్నట్టుగా సకిలించింది మళ్ళీ. అయితే బిజిలీ తన కోసం, అతను తన కోసం నువ్వు రెండు నెలలుగా బాధపడుతున్నావు. ఇక మీ బాధ తీరిపోయిందిగా, హాయిగా వెళ్ళిరండి అని అన్నాడు బాబా. పాటిల్ని చూశాడు. బిజిలీకి నువ్వంటే ప్రాణం, తీసుకెళ్ళు అన్నాడు. చేతులు జోడించాడు పాటిల్. పట్టించుకోలేదు బాబా. చిలుంగొట్టంలో పొగాకు నింపుకోసాగాడు. బాబాని చూస్తూ నిల్చున్నాడు పాటిల్. అయితే అతన్ని గమనిస్తున్న చాందు పాటిల్ని నవ్వుతూ చూశాడు బాబా. ఏమిటి చూస్తున్నావు అన్నట్టుగా తలాడించాడు. సమాధానం లేదు పాటిల్ దగ్గర నుంచి. అతను కళ్ళప్పగించి చూస్తున్నాడంతే. చేతికర్రలాంటి సట్కా అందుకున్నాడు బాబా. దాంతో నేల మీద కొట్టాడు. కొట్టిన చోట నిప్పు రాజుకుంది. ముందు పొగ వచ్చింది. తర్వాత కణకణలాడుతూ నిప్పు ప్రత్యక్షమైంది. కళ్ళు పెద్దవి చేసి నిశ్చేష్టుడయ్యాడు పాటిల్. నిప్పుతో చిలుం ముట్టించాడు బాబా. గట్టిగా పీల్చి పొగ వదిలాడు. మత్తుగా కళ్ళు మూసుకున్నాడు. యా అల్లాహ్ అనుకున్నాడు బాబా. బాబా అన్నాడు పాటిల్. బాబా కాళ్ల మీద పడ్డాడు. నిప్పు నీరు పుట్టించగలవాడు దేవుడే, అనుమానం లేదనుకున్నాడు పాటిల్. బాబా కాళ్లను కళ్ళకద్దుకున్నాడు. నువ్వు అల్లాహ్ బాబా, లేదంటే నీ రూపంలో అల్లా ఇక్కడ కొలువయ్యాడు అన్నాడు పాటిల్.
బాబా కాళ్లను శిరసునకు ఆనించుకున్నాడులే. కూర్చో అన్నాడు బాబా. పాటిల్ జోడి చేతులు జోడించే కూర్చున్నాడు. తాగు చిలుం అందించాడు బాబా. ముందు తాగాలా వద్దా అని సందేహించాడు పాటిల్. తర్వాత దైవప్రసాదం అనుకుని తాగాడు. హాయిగా ఉంది. బాబా అడుగు, మీ ఇల్లెక్కడ బాబా అడిగాడు పాటిల్. సమాధానంగా ఆకాశాన్ని చూపించాడు బాబా. తర్వాత నవ్వుతూ ఇలా అన్నాడు, ఈ భూమండలం అంతా నాదే, నా ఇల్లే. ఈ భూమండలం అంతా మీ ఇల్లు అయినప్పుడు మరి నాతో మా ఇంటికి రారాదు అడిగాడు పాటిల్. కళ్ళు మూసుకున్నాడు బాబా. షిరిడీలో మా చెల్లెలి పెళ్ళి, మనమంతా పెళ్ళికి తరలి వెళ్దామన్నాడు. షిరిడీ అనగానే కళ్ళు తెరిచాడు బాబా. ఆనందంగా వెళ్దాం పద అన్నట్టుగా తల ఎగరేశాడు. లేచి నిల్చున్నాడు. ముందు బాబా, అతని వెనక బిజిలీతో పాటు చాందు పాటిల్ ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరారు. కొద్ది రోజులు గడిచాయి. పెళ్లివారు షిరిడీకి ప్రయాణమయ్యాయి. ఎడ్ల బండ్ల మీద ప్రయాణం. పెళ్లి కూతురు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, చిన్నపిల్లలు బళ్ళల్లో కూర్చొని ప్రయాణం చేస్తూ ఉంటే యువకులంతా కాలినడకన ప్రయాణం చేస్తున్నారు. ఊరేగింపుగా నడుస్తున్నారు. వేసవికాలం, రోడ్లన్నీ పొడి పొడిగా ఉండి దుమ్ము రేపుతున్నాయి. చాందు పాటిల్ బాబాని అంటిపెట్టుకునే ఉన్నాడు. అతనితో పాటుతోనే నడుస్తున్నాడు. బాబా కూడా నడుస్తున్నాడు. కానీ అతని లోకంలో అతను ఉన్నాడు. ఎవరినీ పట్టించుకోవట్లేదు అతను. అత తనని అనుక్షణం పట్టించుకున్న పాటిల్ను కూడా చూడట్లేదు అతను. ఎటో చూస్తూ నడుస్తున్నాడు. తొందరగా నడవండి, మధ్యాహ్నానికల్లా షిరిడీ చేసుకో చేరుకోవాలి. కేకేశారెవరో. నడకల వేగాన్ని అందుకున్నాయి. బాబాతో నడవడం ఎవరి వల్ల కాలేదు. అతని నడక ముందు పరుగుదీస్తున్న ఎడ్లబళ్ళు కూడా వెనుకబడ్డాయి. షిరిడీకి చేరుకున్నారట. ఊరి పొలిమేరల్లోనే పెళ్లివారిని ఆహ్వానించేందుకు మగపెళ్లివారు గుంపుగా నిలబడ్డారు. ఖండోబాలయం ముందు కలకలంగా ఉన్నారు. పెళ్లివారు వచ్చేశారు, పెళ్లివారు వచ్చేశారు హడావుడి పడ్డారు షిరిడీవాసులు. పెళ్లివారిని పేరు పేరున ఆహ్వానించసాగారు. బాబా వంతు వచ్చింది. యువకుడు, ఇరవై ఏళ్లవాడు, పకీరు. ఏ పేరును పిలవాలి అతన్ని? ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇంతలో మహల్సాపతి వచ్చాడు అక్కడికి. ఏమైంది అడిగాడు. సమస్య చెప్పారు. అదా అన్నాడు మహల్సాపతి. బాబాని చూశాడు. ఎక్కడో ఎప్పుడో అతన్ని చూసిన జ్ఞాపకం. ఆ జ్ఞాపకంతో పాటు తనని ఆకర్షిస్తున్న ఆ కళ్ళను చూశాడు మహల్సాపతి. ఒకేసారి సూర్యచంద్రులను చూస్తున్నట్టుగానే అనిపించింది. ఆ వెలుగుల్ని తట్టుకోలేకపోయాడు. చేతుల్ని కళ్ళకి అడ్డం పెట్టుకున్నాడు. తర్వాత అవే చేతుల్ని జోడించాడు. ఆవో సాయి అన్నాడు. ఆహ్వానించాడు అతన్ని. షిరిడీలో సాయిబాబా పాదం మోపాడు. పులకించిపోయింది ఆ నేలంతా.
చెల్లెల పెళ్ళైపోతుంటే చాంద్ పాటిల్ బంధుమిత్ర సపరివారంగా దూప్గాం వెళ్ళిపోయాడు. సాయిబాబా షిరిడీలోనే ఉండిపోయాడు. ఐదున్నర అడుగుల ఎత్తు, పచ్చగా పసిమి రంగులో ఉండేవారు బాబా. అటు లావు కాదు, ఇటు సన్నము కాదు, చూడముచ్చటగా ఉండేవారు. కళ్ళు నీలంగా ఉండి వెలుగు నీలుతుండేవి. ఆ కళ్ళల్లో చూసి తల తిప్పుకోవడం కష్టంగా ఉండేది. ముక్కు పుటాలు పెద్దవి, శ్వాస మీద ధ్యానకు అనువుగా ఉండేవి. తన నివాసంగా మళ్ళీ వేప చెట్టునే ఎన్నుకున్నారు బాబా. ఆ చెట్టు కిందనే రాత్రి పగలు ధ్యానం చేస్తూ కూర్చునేవారు. మంత్రబుద్ధుల్లా మహల్సాపతి దగ్గరయ్యాడతనికి. రోజులో ఏదో సమయంలో మహల్సాపతి వచ్చి బాబా దర్శనం చేసుకునేవారు. చెట్టు కింద బాబా లేరంటే పక్కనే ఉన్న అడవిలో ఉన్నట్టే. అడవిలో గుబురు పొదల మధ్య, తుప్పల మధ్య బాబా తిరుగుతూ కనిపించేవారందరికీ. అక్కడ పువ్వుల్ని చూసి పొంగిపోతూ లతల్ని నిమిరి ఆనందించేవారు. వాటితో సంభాషించేవారు. కష్టసుఖాలని అడుగు తెలుసుకునేవారు. అదంతా చూసిన ప్రజలు బాబాని పిచ్చి పకీరు అన్నారు, నవ్వుకున్నారు. కాశీరాం, అప్పాజోగేలు కూడా అదే భావంలో ఉండేవారు. అయితే మహల్సాపతి వారి భావనను పోగొట్టేందుకు చాలా కష్టపడ్డారు. బాబా పిచ్చి పకీరు కాదని గొప్పవాడని చెప్పేందుకు, వారిని నమ్మించేందుకు నానాయాతనలు పడ్డాడు. మనిషి మనిషితో మాట్లాడటం గొప్ప కాదు, మనిషి మొక్కలతో మాట్లాడటం గొప్ప, జంతువులతో మాట్లాడటం గొప్ప. దయచేసి బాబాని పిచ్చివాడు అనొద్దు, ఆలోచించండి. మహల్సాపతి వేడుకలు అర్థం చేసుకున్నారు. కాశీరాం, అప్ప జోగ్లే అతని వెంట నడిచారు. బాబాని ఆరాధించసాగారు. మహల్సాపతి లాంటి గ్రామ పెద్దలు బాబాని నమ్మి అతని సామాన్యుడు కాదని ప్రచారం చేయడంతో ప్రజలు కూడా బాబాని దైవంగా నమ్ముతూ వచ్చారు. దేవుడి ముందు ఏకరువు పెట్టుకున్నట్టుగానే ప్రజలంతా బాబాకి తమ బాధలు గాథలు చెప్పుకునేవారు, కన్నీరు పెట్టుకునేవారు. నవ్వుతూ బాబా వారందరినీ ఓదార్చేవారు. ఆ ఓదార్పు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చేది. ఇది ఆ నోట ఈ నోట అప్పకోతే పాటిల్ బాబాని దర్శించేందుకు వచ్చాడు. తానొక్కడే వద్దామనుకున్నాడు. అంతలో బైజాబాయి కొడుకు తాత్యా పాటిల్ కూడా బాబాని దర్శించేందుకు వస్తామంటే కాదనలేక కాదనలేకపోయాడు అతను. రెండైతే అన్నాడు. ముగ్గురు వేప చెట్టు దగ్గరికి వచ్చాడు. అప్పుడు అక్కడ బాబాతో పాటు మహల్సాపతి ఉన్నాడు. అప్పాకోతే పాటిల్ను చూస్తూనే లేచి నిల్చున్నాడు మహల్సాపతి. రండి రండి ఆహ్వానించాడతన్ను. అప్పాకోతే పాటిల్ ఆషామాషి వ్యక్తి కాదు, ఊరి పెద్ద.
ధ్యానంలో ఉన్నారు బాబా. అయినా సాహసించి మాట్లాడాడు మహల్సాపతి. బాబా, ఈయన ఊరి పెద్ద అప్పాకోతే పాటిల్ అని చెప్పాడో లేదో మధ్యలోనే మాట్లాడ మాటనందుకున్నారు బాబా. నా వాళ్ళని నాకే పరిచయం చేస్తున్నావా అడిగారు. కళ్ళిప్పి నవ్వుతూ చూశారు. నీ వాళ్ళ? ఆశ్చర్యపోయాడు మహల్సాపతి. అవునన్నట్టుగా తలూపారు బాబా. నీ దర్శనానికి మొదటిసారిగా వచ్చారు. ఈ జన్మలో మొదటిసారి, కానీ జన్మ జన్మలుగా నన్ను దర్శిస్తూనే ఉన్నారు. నాతోనే పుట్టి నాతోనే గెడుతున్నారు అన్నారు బాబా. బైజాబాయిని నవ్వుతూ చూశారు. ఈమె ఎవరో తెలుసా అడిగాడు మహల్సాపతిని. అతని ఆమె పేరు చెప్పబోయాడు. వారించారు అతన్ని. నేను చెబుతాను, ఈమె పేరు బైజాబాయి, నా సోదరి అన్నాడు బాబా. ఆవో బెహెన్ అని పిలిచారామని. అనురాగాన్ని ఆత్మీయతను కలగలిపి అభిమానంగా పిలిచేసరికి బైజాబాయికి కన్నీరాగలేదు. బాబా అంది. పరుగున వచ్చి బాబా కాళ్ళ మీద పడింది. ఆమె శిరసును ప్రేమగా నిమిరారు బాబా. గత జన్మలో నన్నెంతగా అభిమానించావో, ఎంత సేవగా ఎంతగా సేవించావో అంతా గుర్తుపెట్టుకున్నాను. కంటికి రెప్పలా కాపాడావు, కన్న తల్లిలా చూశావు. బాబా జన్మ జన్మలకు నన్ను అంటిపెట్టుకుంటూనే ఉండాలన్నావు. చాలా చిన్న కోరిక అన్నావు, తీర్చాలన్నావు. తీర్చానా లేదా అడిగారు బాబా. బైజాబాయికి ఆనందంతో నోట మాట రాలేదు. వింటున్నవారు కూడా మూగబోయారు. అప్పాకోతే పాటిల్ని బాబా దర్శించేందుకు వచ్చాడనే గ్రామంలోని మరికొందరు పెద్దలు కూడా బాబాను చుట్టుముట్టారు. వారికి బాబాకి మాటలు పిచ్చి పేలాలనిపించాయి. జన్మ జన్మల బంధమేమిటి? బాబాని బైజాబాయి కన్న తల్లిలా చూడటమేమిటి? అంతా అబద్ధం అనుకున్నారు. కాదు అన్నారు బాబా. అందరికీ సమాధానం చెప్తున్నట్టుగా ఈ మాటకు విస్తుపోయారంతా. ఈ గురుస్థానం సాక్షిగా చెబుతున్నాను, నేను చెప్పింది నిజం. ఈ బైజా గత జన్మలో గోవుగా పుట్టింది, పాలిచ్చి నన్ను పెంచింది అన్నారు బాబా. బైజాని కన్నార్థంగా చూశారు. తర్వాత అమ్మ పక్కగా నిల్చొని గుప్పెటలోని గోణీలు చూసుకుంటున్న తాత్యాని దగ్గరగా తీసుకున్నారు. వాడి వీపుని నిమురుతూ బైజాయితో ఇలా అన్నారు బాబా. ఆ జన్మలో పాలిచ్చి నన్ను పెంచినందుకు ఈ జన్మలో నీ కొడుకు తాత్యాని కంటికి రెప్పలా కాపాడుతాను, ప్రమాణం చేస్తున్నాను. ఒడ్డు పెడుతున్నట్లుగా గురుస్థానం మీద చేయి ఉంచారు. అల్లా మాలిక్ అని కళ్ళు మూసుకున్నారు. ఆనందంగా తాత్యాన్ని చేర పిలిచింది బైజ. తాత్యాకే కాదు, బాబాకు కూడా తను తల్లి. తల్లిగా తను ప్రవర్తించాలి. బిడ్డల ఆకలి తీర్చి తను తినాలి. తల్లిగా అది తన బాధ్యత. ఇక మీదట బాబాకి భిక్ష పెట్టకుండా తాను తినేది లేదనుకుంది బైజాబాయి. గట్టి నిర్ణయం తీసుకున్నట్లుగా దీర్ఘంగా నిట్టూర్చింది. ఎవరిని పడితే వారిని భిక్ష అడిగేవారు కాదు బాబా. ఎంపిక చేసుకున్నట్టుగా ఓ ఐదుగురిని అడిగేవారంతా. వారిలో బైజాబాయి మొదటిది. భిక్ష పట్టుకుని బాబా కోసం ఎదురు చూసేది బైజా. బాబా వస్తే భిక్ష పెట్టి అతని ముందు చేతులు జోడించి కూర్చునేది. భక్తురాలితో భగవంతుడు మాట్లాడినట్టుగా బాబా ఆమెతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి కదిలేవారు. ఐదంటే ఐదేళ్లలో భిక్ష పూర్తి కాగానే వేప చెట్టు దగ్గరికి చేరేవారు. తెచ్చిన భిక్షను అల్లాకి నైవేద్యం చేసేవారు. నైవేద్యం చేసిన తర్వాత భిక్షను తాను ముట్టేవారు బాబా. ఆ భిక్షలో తను ఏ మేరకు తినాలో అంతే తినేవారు. మిగిలింది భిక్షాపాత్రలో వదిలి ప్రేమగా కుక్కల్ని, పిల్లుల్ని, పక్షుల్ని పిలిచేవారు. ఈగలను కూడా కేకేసి పిలిచేవారు. అవన్నీ వచ్చి భిక్ష స్వీకరిస్తే ఆనందంగా చూసేవారు. అల్లా మాలిక్ అంటూ ఆకాశం కేసి చేతులు జోడించేవారు. తాత్యా అంటే బాబాకి ఇష్టం. వాడి మాట అంటే పొంగిపోయి చూస్తుండేవారు. తెలిసి తెలియని వయసు తాత్యాది. ఆ వయసుకు తగ్గనట్టుగానే బాబాని హింసించేవాడు తాత్యా. తోటి పిల్లలతో కలిసి అక్కడా ఇక్కడ దాగుని బాబా మీదకి రాళ్ళు రువ్వేవాడు. తప్పు వద్దు అని మహల్సాపతి వారించిన పిల్లలు వినిపించుకునేవారు కాదు. వాళ్ళ మీద కోపగించుకుంటే బాబా ఒప్పుకునేవారు కాదు. వాళ్ళు పిల్లలు అలాగే ఉంటారు. పిల్లలు పిల్లల్లా ఉంటేనే ఆనందం, పెద్దల్లా ఉంటే ఏం బాగుంటుంది? ఆడుకొని వాళ్ళు విసురుతున్నది నువ్వు రాళ్ళనుకుంటున్నావు కాదు, పువ్వులవి అని నవ్వేవారు బాబా. రాళ్లను పువ్వులను అదిమినంత మెత్తగా అదిమి చూపించేవారు. రండి రండి అని చాటునున్న పిల్లల్ని కేకేసి పిలిచేవారు. గోళీలు ఆడుకుందామా అడిగేవారు. ఆడుకుందామంటే పిల్లల్లో పిల్లాడిలా గోళీలు ఆడేవారు బాబా. బాబాని గురించి పదే పదే వింటున్న మాధవరావు దేశపాండే బాబాని సందర్శించాలని అనుకున్నాడు. అతను షిర్డీ పాఠశాలలో ఉపాధ్యాయుడు. మహల్సాపతిని కలిశాడు. బాబా దర్శనం కావాలి అడిగాడు. దాందేముంది రండి అన్నాడు మహల్సాపతి. అతన్ని వెంటబెట్టుకుని బాబా దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో బాబా పిల్లలతో గోళీలాటలు ఆడుకుంటున్నాడు. చూడండి, ఈసారి నాదే గెలుపు అన్నారు బాబా. గిరిలో ఉన్న గోళీలను చేతిలో ఉన్న గోళీతో గురి చూస్తూ గెలిపి గెలిచి చూపించు మామ. ఇప్పటికి మూడుసార్లు ఇదే మాట అన్నావు, గెలిచావా? లేదు, ఓడిపోయావు నవ్వాడు తాత్యా. పిల్లలతో గోళీలాడుతూ దుమ్ము కొట్టుకుపోయి ఉన్న బాబాని అసహ్యంగా అసహనంగా చూశాడు పాండే. ఈయన దేవుడా, మహిమాన్వితుడా? ఊరందరికీ పిచ్చిపట్టి ప్రచారం చేస్తున్నారు.
చచ, అనవసరంగా వచ్చానిక్కడికి అనుకున్నాడు పాండే. అండపిండ బ్రహ్మాండాల్లో అలరారే ఆ దేవుడెక్కడా? ఈ పిచ్చి పకీరు ఎక్కడా? గోళీలాటనే గెలవలేనివాడు భక్తజన హృదయాల్ని ఏం గెలుస్తాడో? వచ్చి తప్పు చేశాను, వెళ్ళిపోవడం మంచిది అనుకుంటూ వెనుకడుగు వేశాడో లేదో పాండే అతన్ని పట్టి పిలిచినట్టుగా ఇలా అన్నారు బాబా. అండపిండ బ్రహ్మాండాల్లోనే కాదు, ఈ గోళీల్లో కూడా దేవదేవుడు ఉంటాడు. తేడా అంతా మన చూపులోనే ఉంది. ఆగిపోయాడు పాండే. ఆశ్చర్యంగా బాబాని చూశాడు. అదేమీ పట్టించుకోనట్లుగా బాబా గోళీలాటలో మునిగిపోయారు. గోళీల్ని గురిచూసి కొట్టారు. తగ్గలేదు. ఓడిపోయారు బాబా. మామ ఓడిపోయాడు. తాత్యా చప్పట్లు కొట్టాడు. మిగిలిన పిల్లలు కూడా చప్పట్లు కొడుతూ ఓడిపోయావంటూ బాబాని ఆట పట్టించారు. దీనంగా ముఖం పెట్టుకుని నిల్చున్నారు బాబా. ఇందాక తను విన్నదంతా అబద్ధం. బాబా ఏమీ మాట్లాడలేదు. మాట్లాడినట్టుగా తనకి అనిపించింది. భ్రమ అనుకున్నాడు పాండే. మాతో నువ్వు గెలవలేవు మామ. బాబా ముందు తాత్యా చిందులేయసాగాడు. పిచ్చి పకీర్ ఏం గెలుస్తాడు? దేవుడైతే గెలుస్తాడనుకున్నాడు పాండే. సన్నగా నవ్వుకున్నాడు. పిల్లల ముందు పెద్దలు ఓడిపోతేనే అందం. అలాగే భక్తుల ముందు భగవంతుడు ఓడిపోవాలి. జీవుణ్ణి గెలిపించడం కోసం దేవుడు క్షణక్షణం ఓడిపోవాలనుకుంటాడు. అది తప్పు కాదు శ్యామ అన్నారు బాబా. పాండే ఆ మాటలకు విస్తుపోయాడు. శ్యామ అన్నది తన ముద్దు పేరు. కృష్ణుల్లా నల్లగా ఉంటాడని తల్లి తనని శ్యామ అని పిలిచేది. ఆ పేరు బాబాకి ఎలా తెలిసింది? అసలు తన మనసులోని మాటలు బాబాకి ఎలా తెలుస్తున్నాయి? అయితే బాధ బాబా పిచ్చి పకీరు కాదు, దేవుడే, అనుమానం లేదు అనుకున్నాడు పాండే. అయినా చేతులు జోడించి నమస్కరించడానికి సిగ్గుపడ్డాడు. నీకు నాకు అందరికీ దేవుడు ఒక్కడే, సబ్కా మాలిక్ ఏక్. దేవుణ్ణి శరణు కోరడానికి చేతులెత్తి నమస్కరించడానికి సిగ్గుపడితే ఎలా? ప్రశ్నించారు బాబా. వెంటనే చేతులు జోడించాడు శ్యామ. నిలువున బాబా పాదాల మీద పడిపోయి నమస్కారం చేసుకున్నాడు.